How to win friends and influence people Dale Carnegie రాసిండు. రాబిన్ శర్మ రాసిన Monk Who Sold His Ferrari, Alchemist పరుసవేది అని ఇంగ్లీష్లా, పరుసవేది అని తెలుగులా. And law of attraction related stuff చాలా ఉంది. Sheikh Anwar law of attraction trainer, most powerful trainer. ఇప్పుడు నెక్స్ట్ వింటర్ మీరు యాక్చువల్గా చెప్పానంటే సూపర్ ట్రైనర్. ఒకసారి గట్టిగా చప్పట్లు ఆయనకి. తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన అద్భుతంగా ఎదిగిన law of attraction trainer Sheikh Anwar సూపర్గా ఎదిగినాడు యాక్చువల్గా. సంకల్ప బలం అనేదాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ థియరిటికల్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన పవర్ఫుల్ ట్రైనర్ షేక్ అన్వర్. అది ఎట్లా తెలుసా, ఒకసారి నేను ఫోన్లో మాట్లాడుతున్నా ఆయనతోని, మాట్లాడుతున్నప్పుడు ఏమన్నాడు తెలుసా, సార్ నా ట్రైనింగ్ మీద నేను లక్షలు వెచ్చించిన సార్ అన్నాడు. ట్రైనింగ్ నేర్చుకోవడానికి లక్షలు వెచ్చించి నేర్చుకున్నా సార్ అన్నాడు. నేనన్నా సూపర్ బై, నువ్వు జనాలు వెయ్యి రూపాయలు కూడా పెట్టడానికి ఆగమవుతారు, లక్షలు పెట్టి నేర్చుకున్నావు కాబట్టి నువ్వు లక్షలు సంపాదించడానికి అర్హుడివైనవు అని చెప్పి మేమిద్దరం డిస్కస్ చేసినాం ఒకరోజు. ఖచ్చితంగా మనిషి డెవలప్ కావాలంటే పర్సనాలిటీ డెవలప్ కావాలి. ఏం డెవలప్ కావాలి? ఏం డెవలప్ కావాలి అంటే ఏంది? ఆస్క్. ఏం డెవలప్ కావాలి? ఏ అంటే ఎస్ అంటే కే అంటే నాలెడ్జ్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా నేను స్ట్రాటజీ అన్న, స్ట్రాటజీలో ఏమేం చేయాలి ఏమేం చేయకూడదు, కాన్స్టిట్యుయెన్సీల ఎన్ని బూతులు ఉంటాయి, బూత్కి ఎన్ని ఓట్లు ఉంటాయి, ఎన్ని ఓట్లల్లా ఫిఫ్టీ పర్సెంట్ పోల్ అయితే ఎవరికి ఎంత వస్తాయి, వచ్చిన దాంట్లో ఏ పార్టీకి ఎన్ని వస్తాయి, ఎన్ని ఓట్లు మలిపితే ఈ పార్టీ గెలుస్తుంది, ఎన్ని ఓట్లు చీలిస్తే ఆ పార్టీ గెలుస్తుంది. ఇది ఒక జస్ట్ జిస్ట్ మాత్రమే. అండ్ పొలిటికల్ వాళ్ళకు కూడా చాలా మందికి, చిన్న లీడర్లకు, పెద్ద లీడర్లకు అంత తెలుసు, ఎదుగుతున్న లీడర్లకు ఒక పాయింట్ తెలియదు. నేను ఓపెన్గా మీ అందరికి ఓపెన్గా చెప్తున్నా, పాలిటిక్స్లల్లో రెండు విధానాలు ఉన్నాయి, which is exactly relating to sales. వాళ్ళు చేసే ఇప్పుడు జెండాలు మోయడము, సభలు పెట్టడము, ప్రచారం చేయడము, పాదయాత్రలు చేయడము, అన్ని సభలు జనాలను మీట్ అవుడు, ఇది మొత్తం టోటల్గా నాలుగు నాలుగున్నర ఏండ్లు ఏదైతే వ్యవస్థ చేస్తారో అదంతా మొత్తం బ్రాండింగు, టోటల్ బ్రాండింగు. లాస్ట్ నెల రెండు నెలలు ఓటర్ దగ్గరికి పోయి కలిసి ఆయనతోని మాట్లాడి రిలేషన్షిప్ పెంచుకొని ఆయనను తీసుకొచ్చి బూతుల ఓటేయించుడు ఉంది చూడు, అది marketing. Exactly equal to sales and marketing. Actually చాలా మందికి తెలియదు అది. అయితే వాళ్ళు ఏం తెలుసా, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ చేస్తారు బ్రాండింగ్, because బ్రాండింగ్లో వాళ్ళు పర్ఫెక్ట్, యాభై సంవత్సరాల నుంచి అందులో ఎక్స్పర్ట్స్, వాళ్ళకి ఆ వ్యవస్థ తెలుసు. జన సమీకరణ రెండు వేల మంది, ఐదు వేల మంది, యాభై వేల మంది, లక్ష మంది. ప్రాబ్లం ఏం తెలుసా, లక్ష మంది వచ్చిర్రు, మీటింగ్ విన్నరు, పోయినరు. లాస్ట్ రోజు పోలింగ్ డే రోజు సీరియస్ వర్క్ చేస్తేనే అది మార్కెటింగ్ అండ్ సేల్స్. అది చాలా మంది మిస్ అవుతారు, చాలా మంది మిస్ అవుతారు. పబ్లిక్ స్పీకింగ్ ఇరవై సంవత్సరాల నుంచి పాలిటిక్స్లోనే ఉన్నాడు, పబ్లిక్ స్పీకింగ్ రాదు. ఎందుకు రాదు? ఎందుకు నేర్చుకోవు నువ్వు?
ప్రతిరోజు సభలు మాట్లాడతావు, ప్రతిరోజు సభలు మాట్లాడతావు, ఆ ఎఫెక్టివ్ స్పీచే రాదు, జనాలు చప్పట్లు కొట్టరు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డెబ్బై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ పవర్ఫుల్ పవర్ఫుల్ స్కిల్ ఏదన్నా ఉంది పొలిటీషియన్స్ నేర్చుకోవాల్సింది పబ్లిక్ స్పీకింగ్. నువ్వు స్టేజ్ దొరికిందంటే జనాలను నీ వైపు తిప్పుకోవాలి, ప్రాబ్లమ్స్ మీద డిస్కస్ చేయాలి, వాళ్ళ డెప్త్ని అర్థం చేసుకోవాలి, నేనేం చేస్తా అనేది వాళ్ళ దగ్గర తీసుకుపోవాలి. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు నేను ఏదైతే వర్క్ చేసినో వాళ్ళ ముందర వాళ్ళ గుండెలల్లో దించేటట్టు చెప్పాలి. ఆ పబ్లిక్ స్పీకింగ్ రాకపోతే నువ్వు చేసిన ఇరవై ఏండ్ల వర్క్ వేస్ట్ అయిపోతలేదా? అవి ఎందుకని ఆ స్కిల్ నేర్చుకోరు టిల్ డేటు? అంటే ఏం అలవాటు తెలుసా, స్కిల్స్ నేర్చుకోవాలనే చాలా మందికి తెలియదు పాపం. నేర్చుకుందాం అనుకుంటారు, టైం ఉండదు. నేనేమంటున్నా టైం ఉండదు అనేది వాస్తవం, కానీ సార్ అందరికీ నువ్వు చేసిన వర్క్ నువ్వు చెప్పుకొని బ్రాండింగ్ చేసుకోవాలి, అప్పుడే పబ్లిక్లోకి పోతుంది అది. రెండు, ఓన్లీ పొలిటీషియన్ కాదు, ఆఫీస్లో పని చేస్తే కూడా మనది మనం చెప్పుకోవాలి, మన డబ్బా మనమే కొట్టుకోవాలి. కొందరు ఏమంటారు, వీడి స్టేజ్ ఎక్కితే వాని డబ్బా వాడు కొట్టుకుంటాడు, వెనకే వాడు ఉన్నాడు ఆ డబ్బా కొట్టేటోడు, నువ్వు కొడతావా నీ ముఖానికి నా డబ్బా? ఎవడు కొట్టుకోవాలి పీకుడు? నేనే కొట్టుకోవాలి. నా డబ్బా నేను కొట్టుకొని కొట్టుకొని నా డబ్బా కొట్టి ఇంత దూరం డెవలప్ అయినా నేను, నీ డబ్బా నువ్వే కొట్టుకోవాలి. అది రాకపోతే నీ ముఖానికి ఆ స్కిల్లు రానట్టు. ఆ స్కిల్లు నేర్చుకోవాలి. మనకిది రాదు, దాన్ని ఒక స్కిల్ అంటాం, marketing skill, sales skill, selling skills చాలా పవర్ఫుల్. టిల్ డేట్ గంపా సారు నేను ఆల్మోస్ట్ ఎన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకు, ఆయన అయితే అన్ని కంపెనీలలో చేసిండు, అన్ని అన్ని సెగ్మెంట్లు చేసిండు, దాంట్లో డౌట్ లేదు, ఇరవై ఐదు సంవత్సరాలు. బట్ మేమిద్దరం ఎక్కువ సార్లు కలిసి చేసింది రియల్ ఎస్టేట్ సెగ్మెంట్లో ఎక్కువ. ఎంతమంది సేల్స్ పీపుల్ని క్రియేట్ చేసినాం తెలుసా మార్కెట్లో? జీరో నుంచి ఏం రాని వాళ్ళను సెల్లింగ్ ఎట్లా చేయాలి, ప్రోడక్ట్ ఎట్లా అమ్మాలి, ఎట్లా మాట్లాడాలి, ఈ మాట్లాడేటప్పుడు వింటుండా లేదా, కళ్ళల్లోకి చూసి ప్రాస్పెక్టింగ్ రైట్ కస్టమర్ని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, ఆ తర్వాత అసలు సైట్కి ఎట్లా ఇన్వైట్ చేయాలి, ఫోన్ మాట్లాడే విధానం ఎట్లా, తీసుకుపోయి సైట్లా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వింటుండా వింటలేడా, క్వశ్చన్ అడిగితే ఎట్లా ఆన్సర్ చేయాలి, ప్రతిదీ ఒక స్కిల్. ఇది నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. చాలా మంది అంటారు వీడు ఖతర్నాక్ స్పీకర్ అయ్యిండని. ఖతర్నాక్ స్పీకర్ అవ్వడానికి ముఖ్యమైన సీక్రెట్ ఆల్రెడీ ఇరవై సార్లు చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, కంటెంట్ వచ్చినందువల్ల నేను ఖతర్నాక్ స్పీకర్ కాలే, కంటెంట్ను అమ్ముకోవడం వచ్చినందువల్ల ఖతర్నాక్ స్పీకర్ అయినా నేను. అమ్మాలే, ప్రతి ఒక్కరి దగ్గర పోయి అడగాలి, ట్రైనింగ్ ఇస్తా కొంటావా, ట్రైనింగ్ ఇస్తా కొంటావా, మీరు ట్రైనింగ్ తీసుకుంటారా, మీరు ట్రైనింగ్ తీసుకుంటారా, మీరు ట్రైనింగ్ తీసుకుంటారా, మీరు ట్రైనింగ్ తీసుకుంటారా. ఫస్ట్ ప్రతి ఒక్కడు మనం జోకర్లాగానే చూస్తాడు. అండ్ నన్ను ఫస్ట్ పోతేనైతే ఎట్లా చూస్తారు తెలుసా, ఈ బక్కోడు వీడు మోటివేషన్ ఇస్తాడరా, వీనికే మోటివేషన్ బ్లడ్ అవసరం, రెండు రెండు యూనిట్లు అవసరం రా వీనికి బ్లడ్.
వీడే మోటివేషన్ ఇస్తాడు అనుకుంటారు. ఒక్కసారి సెషన్ విన్నాక జీవితకాలం మర్చిపోలేరు. ఒక్కటే ఒక్క సెషన్ జీవితకాలం మర్చిపోకుండా చేస్తా. కర్ణుని కవచ కుండలాలు కొనుక్కొచ్చుకొని తొడుక్కోండి, గంట సేపల్లల్లా గుండెలలో గుచ్చుకొని నిద్రపోతా నీ గుండెలల్లా. ఛాలెంజ్ చేస్తున్నా మీ అందరికీ, వన్ డే నిద్ర పడకుండా చేసి పారేస్తా. గంట చాలు నాకు, మనిషిని మొత్తం మార్చి చింపి చాట చేసి చేయలో పెడతా. డెవలప్మెంట్ కోసం, డెవలప్మెంట్ కోసం మాత్రమే. చెడగొట్టడం మా వృత్తి కాదు, మంచి చేయడం మాత్రమే వృత్తి. ఎందుకంటే మేము నమ్మిన సిద్ధాంతం, అందరం ట్రైనర్లు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎల్స్ ఒకవేళ అది చేయలేదనుకో, కర్మ థియరీ ఈ జన్మలనే ఈ కాలంలోనే చంపేస్తుంది మనను. ఆ తప్పులు వద్దే వద్దు, మనం ముందుకెళ్ళాలి. అందుకని personality development, attitude, skills, knowledge. Books చదివితే నాలెడ్జ్ వస్తుంది, ఆచరిస్తే స్కిల్ వస్తుంది. మంచోళ్ళతో తిరిగి బుక్స్ బుక్స్ చదువుకొని మైండ్ని షార్పెన్ చేసుకుంటూ మంచి మంచి విషయాలు ఎక్కించుకొని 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 యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. ఇట్లాంటి సెషన్ విన్నప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా? ఏ మనం కూడా ఖతర్నాక్ కావాలనిపిస్తుంది. అనిపించి ఇంటికి పోయి మనం ఏమంటాం తెలుసా? నేను కూడా స్పీకర్ అవుతా. ఇక తప్పేముంది అందులో? హండ్రెడ్ పర్సెంట్ రైట్ కదా. కానీ మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు? ఫ్రెండ్ ఏమంటాడు? జోకేస్తాడు, <laughs> నువ్వు కూడా అవుతావా, నువ్వు కూడా స్పీకర్ అవుతావా, నువ్వు కూడా స్పీకర్ అవుతావా, ఏం రాసి ఉందా ఇక స్పీకర్ అయినోడు కానోడు అని ఎక్కడన్నా? ఇది స్కిల్. ఇది పదిసార్లు మాట్లాడితే ఖతర్నాక్ అవుతావు, ఇరవై సార్లు నేర్చుకుంటే ఖతర్నాక్ అవుతావు. మేము ఖతర్నాక్ కావడానికి కారణం ఏంది? ఇట్లాంటి స్టేజులు ఐదు వందల నుంచి ఏడు వందల సార్లు ఎక్కినాం. ఖతర్నాక్ కాకపోతే ఎవడవుతాడు? ఇది ఇది ఈ స్టేజ్ ఏంది? మీకు స్టేజ్, మాకు నిద్రపోయే ప్లేస్ ఇది. పొద్దున్న లేస్తే కూర్చునే ప్లేస్, పొద్దున్న లేస్తే నిద్రపోయే ప్లేసు. ఇది నార్మల్ ప్లేస్ మాకు. నువ్వు లక్ష మందిని కూర్చోబెట్టు, ఇంచు భయం ఉండదు. ఎందుకంటే ఇది రెగ్యులర్ నార్మల్. పాలు తాగుడు ఎంత ఈజీయో స్టేజ్ మీద మాట్లాడుడు అంత ఈజీ. ఎన్ని వేల మంది కూర్చుంటే ఎవడు భయపడతాడు ఈడ? ఎందుకు భయపడము? కంటెంట్ మన దగ్గర ఉంది, వాళ్ళకి ఇస్తామనే క్లారిటీ ఉంది. వాళ్ళ బాగు కోసం, వాళ్ళ బాగు కోసం, వాళ్ళ డెవలప్మెంట్ కోసం, వాళ్ళ డెవలప్మెంట్ కోసం. మీ పిల్లలకు ఒక పాయింట్ నేర్పించండి ఖచ్చితంగా. మీరు నేర్చుకోకున్నా నాకు పర్వాలేదు, మీ పిల్లలకు ఒక పాయింట్ నేర్పించండి. జీవితకాలం నిత్య విద్యార్థిగా ఉండాలి. ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత జాబ్ వచ్చిన తర్వాత కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టాలి. దేని మీద ఫోకస్ పెట్టాలి? దేని మీద? లక్ష రూపాయలు రెండు లక్షలు కావాలంటే పర్సనాలిటీ డబల్ కావాలి. లక్ష రూపాయలు మూడు లక్షలు కావాలంటే పర్సనాలిటీ డబల్ కావాలి. యాభై వేలు లక్ష కావాలంటే పర్సనాలిటీ డబల్ కావాలి. పర్సనాలిటీ డబల్ కావాలంటే యాటిట్యూడ్ ఇంప్రూవ్ కావాలి, స్కిల్స్ ఇంప్రూవ్ కావాలి, నాలెడ్జ్ ఇంప్రూవ్ కావాలి. స్కిల్స్లో ముఖ్యమైన skills communication skill, relationship skill, P R skills, public relationship skills and sales skills. Fourth ఏం చెప్పినా ఇంకొక skill leadership skills, most powerful leadership skills. అన్నిటికంటే లాస్ట్ పాయింట్ చెప్తున్నా వినుండి, ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేస్తా. ఇన్నిటిని మించి ఒక ఖతర్నాక్ పాయింట్ సొసైటీ మొత్తం మర్చిపోతుంది. అసలు మన జీవితం యొక్క లక్ష్యం ఏంది?
లక్ష్యాలు చాలా ఉన్నాయి, దాన్ని మెటీరియలిస్టిక్ లైఫ్ అంటాం, దాన్ని మాట్లాడతలేను నేను. మనిషి యొక్క ముఖ్యమైన ఇంపార్టెంట్ లక్ష్యం ఏంది తెలుసా? ప్రశాంతంగా జీవించడం. ఎట్లా జీవించడం? ఎట్లా జీవించడం? ప్రశాంతంగా జీవించడము. దానికోసం వర్క్ చేయాలి మనం. పక్కోన్ని మోసం చేసినావు, ఎట్లా ప్రశాంతంగా నిద్రపోతావు? వేరోని నాశనం చేసినావు, ఎట్లా ప్రశాంతంగా నిద్రపోతావు? పెళ్ళాంతో లొల్లి పెట్టుకున్నావు, ఎట్లా ప్రశాంతంగా నిద్రపోతావు? పిల్లలను రైట్గా పెంచలే, ఎట్లా ప్రశాంతంగా నిద్రపోతావు? పైసలు కరెక్ట్గా సంపాదిస్తలేవు, ఎట్లా ప్రశాంతంగా నిద్రపోతావు? ప్రశాంతంగా నిద్రపోవడానికి నీకేమేమైతే కావన్నో వాటిని మొత్తం సమకూర్చుకొని ప్రశాంతత ఓడగొట్టుకోకు మధ్యలో. చాలామందికి తెలియంది ఏం తెలుసా? ఒక ఖతర్నాక్ స్టేట్మెంట్ చెప్పిండు ఒక స్పీకర్. నేనైతే అది విన్న తర్వాత మీకు కూడా ఇప్పుడు గుజ్ బంప్స్ వస్తాయి. ఆ స్టేట్మెంట్ ఏమన్నాడు తెలుసా? ఎంటికలు అమ్ముకొని దువ్వెన కొనుక్కుండటోడు. ఎంత హైలైట్ స్టేట్మెంట్ వినుండి. ఆయన ఏమడిగిండు తెలుసా? Why do you sell your hair to buy a comb? నాకు విన్న తర్వాత అనిపించింది నిజమే. జనాలు అందరు తెలుసా పెళ్లి చేసుకుర్రు, ప్రశాంతత కోల్పోతుర్రు. ఎందుకు కోల్పోతున్నావు? మాట్లాడే విధానం రైట్ లేదు, డీల్ చేసే విధానం రైట్ లేదు. సింపుల్ టెక్నిక్ మొగోళ్ళకి చాలాసార్లు చెప్పిన, మళ్ళా మళ్ళా చెప్తా. అండ్ వందల వేల మంది అక్కడ కూడా మారినరు. మొన్న ఒక దగ్గర పోయి ట్రైనింగ్ ఇచ్చిన, డిపార్ట్మెంట్లో ట్రైనింగ్ ఇస్తున్నా, అక్కడ ఒక ఫస్ట్ బ్యాచ్కి ట్రైనింగ్ ఇచ్చిన. జనరల్గా నా ప్రతి సబ్జెక్ట్లో ప్రతిరోజు guarantee topic high wife and husband ఉంటుంది. అది టచ్ చేయండి నేను ముందుకు పోను, అది నా రూల్. ఇవాళనే ఎక్కువ టచ్ చేయలేదు, లక్కీలీ లాస్ట్ టచ్ చేస్తున్నా, అందుకే అది నాకు బ్రాండ్. అది యాక్చువల్లీ చెప్పానంటే ఆ టచ్ చేసి ఆ రోజు చెప్పినా మళ్ళీ మిగిలిన టాపిక్ చెప్పి వెళ్ళిపోయినా. నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ అదే చెప్తుంటే ఒక లేడీ ఏమడిగింది, సార్ లాస్ట్ మీటింగ్లో కూడా ఈ టాపిక్ చెప్పిరా సార్ మీరు అన్నది. జనరల్ టచ్ చేస్తామ్మా అంటే లాస్ట్ బ్యాచ్లో మా ఆయన వచ్చిండు సార్, ఇంటికి వచ్చినాక ఏం మాట్లాడినా ఏమంటలేడు. ఇప్పుడు ఇక ఒక్క ట్రైనింగ్లో మొగని మార్చేసిన.